సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే telangana లో భారీగా ఇంటింటా విష జ్వరాలు అయితే విజృంభిస్తూ ఉన్నాయి. ఇంటింటా జ్వరాల విజృంభణ, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా జ్వర పీడితులు అయితే ఉంటున్నారు. పారిశుధ్యం మెరుగుపరచాలని చెప్పేసి వినతి చేస్తూ ఉన్నారన్నమాట. జ్వరాల అదుపునకు చర్యలు చేపట్టమని కోరుతూ ఉన్నారు. ములుగు జిల్లా వాజేడులో జ్వరాల విజృంభిస్తూ ఉన్నాయి. పారిశుధ్యం క్షీణించడం వల్లే జ్వరాలు వస్తున్నాయని గ్రామస్తులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఒకరిద్దరు జ్వరాల బారిన పడ్డారు. ప్రధానంగా శివాలయంలో వీధిలో జ్వర పీడితులు అధికంగా ఉన్నారని గ్రామస్తులు అయితే తెలిపారన్నమాట. క్షీణించిన పారిశుధ్యం, పది రోజులుగా కురిసిన వర్షాలకు గ్రామంలో పారిశుధ్యం క్షీణించి గ్రామాల్లో కాలువలు శుభ్రం చేయలేకపోతుండటంతో ఒకవైపు మురుగునీరు, వర్షపు నీరు ఇక్కడ కలయడంతో దుర్వాసన వెదజల్లుతోంది. అలాగే నిలిచిన మురుగుతో పిల్లలు మురుగుతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే దోమలు కూడా విజృంభిస్తున్నాయి. పారిశుధ్యం మెరుగుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. గ్రామంలో ప్రతి ఇంట్లో కూడా జ్వరంతో బాధపడుతున్న వారు ఉన్నారు. ఈ నేపథ్యంలో telangana అంతటా కూడా సో ఈ విష జ్వరాలు అయితే విజృంభిస్తూ ఉన్నాయి. అందువల్ల ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. ప్రతి ఒక్కరు కూడా వాటర్ అయితే మరబెట్టుకొని తాగాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.